రామచంద్రపురం నియోజకవర్గ నిరుద్యోగ యువతి యువకులకు చిన్న విన్నపం. ఈ ఆదివారం రెండు గంటలకి మన V S M degree college, V S M college రామచంద్రపురంలో మాక్ ఇంటర్వ్యూ అనేది జరుగుతూ ఉంది. కావున తప్పనిసరిగా నిరుద్యోగ యువతీ యువకులు tenth class, inter, degree, B Tech విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగ యువత అందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి వచ్చి మీ ఉద్యోగ అవస అవకాశాలని మెరుగుపరుచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Dhanalakshmi Ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసల్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.